Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, మనం indian economy సబ్జెక్టుకు సంబంధించి టాపిక్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మనం ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దామండి. మనం ఆల్రెడీ ద్రవ్యం మరియు బ్యాంకింగ్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని అయితే కంప్లీట్ చేసాం. వాటిని ఎవరైతే చూడలేదో వాటికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూడాలనుకునే వాళ్ళు వాటిని చూసేయండి ఫ్రెండ్స్, మీకు ఎంతో యూస్ఫుల్ అవుతాయి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ద్రవ్యోల్బణం అంటే ఆప్షన్ వస్తు సేవలకు ఉన్న అత్యధిక డిమాండ్ వల్ల ద్రవ్య విలువ తగ్గి ధరలు పెరగడం. ఆప్షన్ బి ఏమిచ్చాడంటే వస్తు సేవల ఉత్పత్తి కంటే డిమాండ్ ఎక్కువై ధరలు పెరగడం. ఆప్షన్ సి ఏమిచ్చాడంటే వస్తు సేవల ఉత్పత్తి కంటే ధరల పెరుగుదల రేటు ఎక్కువగా ఉండడం. పైవన్నీ అన్నాడు. సో ఈ క్వశ్చన్ని బట్టి మనకి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ కరెక్టే అండి. సో ద్రవ్యోల్బణం అంటే వస్తు సేవలకు ఉన్న అత్యధిక డిమాండ్ వల్ల ద్రవ్య విలువ తగ్గి ధరలు పెరగడం ద్రవ్యోల్బణం ఏమంటాం. వస్తు సేవల ఉత్పత్తి కంటే డిమాండ్ ఎక్కువై ధరలు పెరగడం కూడా ద్రవ్యోల్బణం అంటాం. వస్తు సేవల ఉత్పత్తి కంటే ధరల పెరుగుదల రేటు ఎక్కువగా ఉండడాన్ని కూడా మనం ద్రవ్యోల్బణం అంటామండి. ఓకే, కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకే, సో సెకండ్ క్వశ్చన్ చూడండి. ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఇండియా అనుసరించే విధానం ఏమిటి అన్నాడు. ఆప్షన్స్లో మనకి ద్రవ్య విధానం, కోశ విధానం, ధరల విధానం, పన్నుల విధానం అని ఉన్నాయి. సో ద్రవ్యోల్బణాన్ని అధిక అదుపు చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఇండియా అనుసరించే విధానాన్నే మనం ద్రవ్య విధానం అంటామండి. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. కాబట్టి ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుసరించే విధానాన్నే మనం ద్రవ్య విధానం అని చెప్పి చెప్తాం. అలాగే ప్రభుత్వం, గవర్నమెంట్ అనుసరించే విధానాన్ని మనం ఏమంటామంటే కోశ విధానం అని అంటామండి. సో రిజర్వ్ బ్యాంక్ ఇండియా అనుసరించే విధానం అంటే ద్రవ్య విధానం. సో ప్రభుత్వం అనుసరించే విధానం ఏమంటారంటే కోశ విధానం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో ఈ క్వశ్చన్ని బట్టి మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కరెక్ట్. ఓకే, రైట్. థర్డ్ క్వశ్చన్ చూడండి, ద్రవ్యోల్బణ రేటును బట్టి ద్రవ్యోల్బణాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు అన్నాడు. మనకి ఆప్షన్స్లో రెండు, మూడు, నాలుగు, ఐదు అని సో ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఆన్సర్ ఏమిటంటే ఆప్షన్ డి అండి. సో ద్రవ్యోల్బణ రేటును బట్టి ద్రవ్యోల్బణాన్ని మనం ఐదు రకాలుగా విభజించడం అయితే జరుగుతుందండి. తెలుసు కదా, ప్రాకే ద్రవ్యోల్బణం, నడుస్తున్న ద్రవ్యోల్బణం, పరిగెత్తే ద్రవ్యోల్బణం. సో ఇలా మనకి ఐదు రకాల ద్రవ్యోల్బణ రకాలైతే ఉన్నాయండి ద్రవ్యోల్బణ రేటు ద్రవ్యోల్బణ రేటును బట్టి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అనేది కరెక్ట్ అవుతుందండి. నెక్స్ట్, వార్షిక ద్రవ్యోల్బణ రేటు మూడు శాతం లోపు ఉంటే ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు అన్నాడు. మనకి ఆప్షన్స్లో ప్రాకుతున్న ద్రవ్యోల్బణం, నడుస్తున్న ద్రవ్యోల్బణం, పరిగెడుతున్న నవ్య ద్రవ్యోల్బణం, దూకుతున్న ద్రవ్యోల్బణం అని మనకి నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి, ఈ క్వశ్చన్ని బట్టి మనకి ఆన్సర్ ఏమవుతుందంటే ప్రాకుతున్న ద్రవ్యోల్బణం అవుతుందండి. కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. సో వార్షిక ద్రవ్యోల్బణ రేట్ అనేది మూడు శాతం లోపే ఉంటే దాన్ని మనం ప్రాకుతున్న ద్రవ్యోల్బణంగా చెప్తామండి. ఓకే, సో అలాగే మనకి ఐదు శాతం లోపు ఉన్న, ఏడు శాతం లోపు ఉన్న దాన్ని నడుస్తున్న ద్రవ్యోల్బణం అని చెప్పి, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం అని చెప్పి, పది శాతం కంటే ఎక్కువగా అంటే దూకు దూకుతున్న ద్రవ్యోల్బణం అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. నెక్స్ట్ క్వశ్చన్, నడుస్తున్న ద్రవ్యోల్బణం అనేది ద్రవ్యోల్బణ దశలో ఎన్నోది అన్నాడు. మొదటి దశ, రెండో దశ, మూడో దశ, నాలుగో దశ. మనకి పై క్వశ్చన్లోనే ఆన్సర్ అయితే తెలిసింది. సో ఈ ఆన్సర్ వచ్చేసి రెండో దశ అండి. సో నడుస్తున్న ద్రవ్యోల్బణాన్ని మనం రెండో దశగా చెబుతాం. ఓకే, పాకుతున్న ద్రవ్యోల్బణం వచ్చి మొదటి దశ. ఓకే, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం వచ్చి మూడో దశ, దూకుతున్న ద్రవ్యోల్బణం వచ్చి నాలుగో దశ. ఇంకొక ద ఇంకొక ద్రవ్యోల్బణ దశ ఉంటుంది, దాన్ని మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మొత్తం మనం ఐదు దశలు అని చెప్పాముగా, ఇక్కడ నాలుగు దశలు ఉన్నాయి. ఐదో దశ పేరు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని నేను భావిస్తున్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో ఆ దశ పేరు తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూస్తున్న మిత్రులందరికీ సజెషన్ ఏంటంటే, ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్స్ మాకెంతో యూస్ఫుల్ అవుతాయి. అలాగే సో ఎవరికైనా త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంది. దీని ద్వారా లైక్ చేయడం ద్వారా ఇతరులు కూడా మీరు ఈ వీడియోస్ని సజెస్ట్ చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు ఏం జరుగుతుందంటే యాక్టివేట్ చేసుకోవడం ద్వారా సో నేను పెట్టే ఈ లేటెస్ట్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. దాని ద్వారా మీరు సో ఆ నోటిఫికేషన్ రాగానే వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక సజెషన్ ఏమంటే ఈ వీడియో సారీ ఈ బిట్స్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది కదండి, ఆ పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులోంచి మీరు జాయిన్ అయ్యి ఈ బిట్స్ యొక్క పీడిఎఫ్ ఫైల్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు క్వశ్చన్ చూద్దామండి. పరిగెడుతున్న ద్రవ్యోల్బణం వార్షిక ద్రవ్యోల్బణ రేటు ఎంత? పరిగెడుతున్న ద్రవ్యోల్బణంలో వార్షిక ద్రవ్యోల్బణ రేటు ఎంత? రెండు శాతం లోపు, మూడు శాతం లోపు, మూడు పాయింట్ మూడు నుంచి ఆరు శాతం లోపు, ఆరు నుంచి పది శాతం లోపు. సో పరిగెడుతున్న ద్రవ్యోల్బణం అన్నాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆరు నుంచి పది శాతం లోపు ఉన్న ద్రవ్యోల్బణ వార్షిక ద్రవ్యోల్బణ రేటునే మనం పరిగెడుతున్న ద్రవ్యోల్బణంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, అంతర్లీన ద్రవ్యోల్బణం బిల్ట్ ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటి అన్నాడు. ఆప్షన్స్లో మనకి వేతనాల పెరుగుదలను కోరుకునే కార్మికులు, ఉద్యోగుల ఆశల ద్రవ్యోల్బణానికి ప్రేరణిస్తాయి, దీన్నే ధర లేదా వేతన విస్ఫోటనం అంటారు. ఆప్షన్ బి వచ్చి ఎక్కువ స్థాయిలో ధరలు తగ్గుతాయి, దాన్నే అంతర్లీన ద్రవ్యోల్బణం అంటారని చెప్పాడు. అలాగే ఎక్కువ స్థాయిలో ధరలు పెరుగుతాయన్నాడు, దీన్ని దీన్ని కూడా అంతర్ద్రవ్యోల్బణం అంటారా అని ఇచ్చాడు. అలాగే ఉత్పత్తి కారకాల ధర పెరుగుదల వల్ల ఏర్పడుతుంది అని నాలుగు ఆప్షన్స్ మనకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, దీన్నే మనం ధర వేట వేతన విస్ఫోటనం లేదా అంతర్లీన ద్రవ్యోల్బణం అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. వేతనాల పెరుగుదల కోరుకునే కార్మికులు మరియు ఉద్యోగుల ఆశలు ద్రవ్యోల్బణానికి ప్రేరణనిస్తాయి. దీన్నే మనం అంతర్లీన ద్రవ్యోల్బణం లేదా ధర ఆర్ వేతన విస్ఫోటనం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఆన్సర్ అనేది ఒకటి అవుతుంది. ఓకే, సో నెక్స్ట్, ధరల స్థాయిలో పెరుగుదల తీవ్రంగా ఉంటే ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు? సో ఆప్షన్స్ చూడండి, నడుస్తున్న ద్రవ్యోల్బణం, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం, దూకే ద్రవ్యోల్బణం, అతి ద్రవ్యోల్బణం. సో ధరల స్థాయిలో పెరుగుదల తీవ్రంగా ఉంటే ఆ ద్రవ్యోల్బణాన్ని ఏమంటామంటే మనం అతి ద్రవ్యోల్బణం అని చెప్పి చెప్తామండి. సో అతి ద్రవ్య అతి ద్రవ్యోల్బణం అంటే ధరల స్థాయి పెరుగుదల అనేది తీవ్రంగా ఏర్పడి తీవ్రంగా ఉంటే ఆ ఏర్పడే ద్రవ్యోల్బణాన్నే మనం అతి ద్రవ్యోల్బణం అని చెప్పి చెప్తాం. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అవుతుంది. ఓకే, సో ఈ టాపిక్ వైజ్ bits వల్ల మీకు యూస్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. సో మీరు ఎంతవరకు ప్రిపరేషన్ ఉన్నారు, ఏ ఏమైనా ఇంకా నేర్చుకోవాల్సినవి ఉన్నవా అనేది సో ఈ క్వశ్చన్స్ని బట్టి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. కాబట్టి క్వశ్చన్స్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. ఓకే, చూడండి, క్వశ్చన్ వచ్చేసి ఆర్థిక వ్యవస్థకు అనుకూలమైన ద్రవ్యోల్బణం ఏమిటి అన్నాడు. సో ప్రాకుతున్న ద్రవ్యోల్బణం, నడుస్తున్న ద్రవ్యోల్బణం, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం, ఏబి అని ఈ నాలుగు ఆప్షన్స్ మనకు ఇక్కడ రావడం అయితే జరిగింది. సో ఆన్సర్ దీన్ని బట్టి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ, పాకుతున్న ద్రవ్యోల్బణం అనేది ఆర్థిక వ్యవస్థకు అనుకూలమైన ద్రవ్య ద్రవ్యోల్బణంగా చెప్పవచ్చు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, వార్షిక ద్రవ్యోల్బణ రేటు రెండంకెల స్థాయిలో ఉంటే ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు? సో మనకు ఆన్సర్ తెలుసు, పది అంకెల కంటే ఎక్కువ అంటే రెండు అంకెల కంటే ఎక్కువ అంటే టెన్ పైన ఉంటే దాన్ని ఏ ద్రవ్యోల్బణం అంటారు అంటే దూకే ద్రవ్యోల్బణం అంటారండి. ఓకే, దూకే ద్రవ్యోల్బణం అంటారు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. పొదుపును దెబ్బతీసి దీర్ఘకాలం పెట్టుబడిపై ప్రతికూలాన్ని చూపే ద్రవ్యోల్బణం ఏది అన్నాడు. పొదుపును దెబ్బతీసి దీర్ఘకాల పెట్టుబడి ఏవైతే దీర్ఘకాలంపై పెట్టుబడి పెడతామో, దీర్ఘకాలికంగా పెట్టుబడి పెడతామో, సో మనం ఏదైతే పొదుపు చేసినామో దాన్ని దీర్ఘకాలంపై పెట్టుబడి చూపే ప్రతికూల ప్రభావాన్ని ఏ ద్రవ్యోల్బణం అంటారు అన్నాడు. సో ఆ ద్రవ్యోల్బణం ఏంటంటే దూకే ద్రవ్యోల్బణం అంటే మనకి అతి ద్రవ్యోల్బణం, దూకే ద్రవ్యోల్బణం, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం మరియు ఏ మరియు బి అని ఇక్కడ మనకి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ క్వశ్చన్ని బట్టి ఆన్సర్ వచ్చేసి దూకే ద్రవ్యోల్బణం అనేది ఆన్సర్. కాబట్టి ఆన్సర్ బి. వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? సో ఆప్షన్స్లో మనకి Malthus, Sidgwick, Charles Gesell, A మరియు బి అన్నారు. సో వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది అయితే మాల్థస్ మరియు సిడ్విక్, అంటే ఏబి అనేది కరెక్ట్ అవుతాయి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. చూడండి, ఈ క్వశ్చన్ కూడా మీకు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. వార్షిక ద్రవ్యోల్బణ రేటు మూడంకెల స్థాయిలో ఉంటే ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి అతి ద్రవ్యోల్బణం అంటారండి. మూడంకెల స్థాయి అంటే థర్టీ పైన, థర్టీ టూ పాయింట్ పైన అలా ఎక్కువగా ఉంటే దాన్ని ఏమంటారంటే మూడంకెల స్థాయి. సో వన్ టూ త్రీ మూడంకెల స్థాయి ఉంటే దాన్ని అతి ద్రవ్యోల్బణం అని చెప్పి చెప్తాం. ఓకే, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి అవుతుంది.
వినియోగ వ్యయం, పెట్టుబడి వ్యయం, ప్రభుత్వ వ్యయం పెరిగిన సారీ వినియోగ వ్యయం, పెట్టుబడి వ్యయం, ప్రభుత్వ వ్యయం పెరిగి ధరలు పెరగడం వల్ల ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు? వినియోగ వ్యయం పెరగాలి, పెట్టుబడి వ్యయం పెరగాలి, ప్రభుత్వ వ్యయం పెరగాలి. ఈ మూడు వ్యయాలు పెరిగితే ఆ ధరల పెరుగు ఆ ద ఆ ధరల పెరగడం వల్ల ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు అన్నాడు. సో వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం, డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం, మిశ్రమ ద్రవ్యోల్బణం, పైవేవి కావు అని మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారండి. సో ఈ క్వశ్చన్ని బట్టి ఆన్సర్ వచ్చేసి బి అవుతుందండి, డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. సో వినియోగ వ్యయం, పెట్టుబడి వ్యయం, ప్రభుత్వ వ్యయం పెరిగి ధరలు పెరగడం వల్ల ఏర్పడే ద్రవ్యోల్బణాన్నే మనం డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ బి. రెండు వేల నాలుగు ఐదు ఆధార సంవత్సరాన్ని కింద ఏ కమిటీ సూచనల మేరకు ప్రవేశపెట్టారు? Abhijit Sen committee, Jayati Ghosh committee, Raghurama Rajan committee, అలాగే డాక్టర్ ఉర్జిత్ పటేల్ కమిటీ. సో ఎవరి సూచన మేరకు ప్రవేశపెట్టారు, ప్రవేశపెట్టడం జరిగింది అంటే option A Abhijit Sen committee సూచనల మేరకు మనకి రెండు వేల నాలుగు ఐదు ఆధార సంవత్సరాన్ని అయితే ఉంచడం జరిగింది. కాబట్టి ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ ఏ అవుతుంది. మన దేశంలో ద్రవ్యోల్బణాన్ని అంచనా వేయడానికి ఏ కొలమానాలను పరిగణలోకి తీసుకున్నారు అన్నాడు. తోకు ధరల సూచి, వినియోగదారుల ధరల సూచి ఒకటి మరియు రెండు, లేదా ఆహార ద్రవ్యోల్బణ సూచి. సో మన దేశంలో ఇన్ఫ్లేషన్ని అంచనా వేయడానికి తీసుకున్న కొలమానాలు ఏమి అంటే టోకు ధరల సూచి మరియు వినియోగదారుల సూచి. ఈ రెండుని మనం ద్రవ్యోల్బణ అంచడానికి కొలమానాలుగా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఒకటి మరియు రెండు అవుతుందండి. అంటే option C is the correct. ఉత్పత్తిదారుల ధరల సూచిని ఏమంటారు? టోకు ధరల సూచి, వినియోగదారుల ధరల సూచి, జీవన ప్రమాణ వ్యయ సూచి, మూలధన వస్తువుల వ్యయ సూచి. టోకు ధరల సూచి అంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్, వినియోగదారుల ధరల సూచి అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అంటే ఓ డబ్ల్యూపిఐ, సిపిఐ అని చెప్పి చెప్తాం వీటిని. సో ఉత్పత్తిదారుల ధరల సూచిని మనం ఏమంటామంటే టోకు ధరల సూచి, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అని చెప్పి చెప్తాం. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ. ఓకే. ద్రవ్యోల్బణ అంతరం ఎప్పుడు ఏర్పడుతుంది అన్నాడు. మనకి ఆప్షన్స్లో వాస్తవిక జీడిపి ఈక్వల్ టు సామర్థ్యత జీడిపి అయినప్పుడు, లేదా వాస్తవిక జీపీ జీడిపి సామర్థ్య జీడిపి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, లేదా ప్రతిద్రవ్యోల్బణం అధికంగా ఉన్నప్పుడు, లేదా నిరుద్యోగ రేటు పేదరిక స్థాయి కంటే అధికంగా ఉన్నప్పుడు అన్నాడు. ద్రవ్యోల్బణ అంతరం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది అంటే వాస్తవిక జీడిపి సామర్థ్యత జీడిపి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు సో మనకి ద్రవ్యోల్బణ అంతరం ఏర్పడుతుంది. ఓకే, వాస్తవిక జీడిపి అనేది సామర్థ్యత జీడిపి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు ద్రవ్యోల్బణ అంతరం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి.
ఆహారం, శక్తి లాంటి అంశాలను మినహాయించి మిగిలిన వస్తువుల ధరల్లో మార్పులను గణించగా వచ్చేదాన్ని ఏ ద్రవ్యోల్బణంగా పరిగణిస్తాం? Core inflation, hidden inflation, hyper inflation, పైవేవి కావు అన్నాడు. సో ఆహారం మరియు శక్తి అంశాలను ఈ రెండింటిని మినహాయించి మిగిలిన వస్తు ధరల్లో మార్పులను గణించగా వచ్చే ద్రవ్యోల్బణాన్ని మనం కోర్ ఇన్ఫ్లేషన్ అని చెప్పి చెప్తాం. అంటే ఆహారం, శక్తిని ఇక్కడ తీసుకోం. సో మిగతా మిగిలిన వస్తువుల యొక్క ధరల మార్పులను అయితే పరిగణనలోకి తీసుకొని సో దాన్ని గణిస్తే వచ్చేదే కోర్ ఇన్ఫ్లేషన్. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ. వినియోగదారుల ధరల సూచి భారితం ఎంత అన్నాడు. ఆప్షన్స్లో seventy five seventy five point six three, seventy six point six three, seventy seven point six three, seventy eight point six three. So answer వచ్చేసి ఇక్కడ బి ఇచ్చాడు, అంటే seventy six point six three అండి. ఓకే, కామర్స్ మంత్రిత్వ శాఖ టోకు ధరల సూచి గణన ఆధార సంవత్సరాన్ని రెండు వేల పదకొండు పద పన్నెండు నుంచి కింది వాటిలో ఏ సంవత్సరానికి మార్చాలని చూస్తుంది అన్నాడు. ఆప్షన్స్లో మనకి రెండు వేల పద్నాలుగు పదహైదు, రెండు వేల పదహారు పదిహేడు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది. సో దీనికి మీరు నాకు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ తెలియచేస్తారని నేనైతే భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ని అయితే తెలియజేయండి. ఓకే, సో ఆన్సర్ కరెక్టా కాదా అనేది నేను కామెంట్లోనే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ ద్రవ్యోల్బణానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ bits అయితే ఇవేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను, అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Thank you very much. Hello.